హాయ్ అండి అందరికీ. ఒక షార్ట్ వీడియో, క్యాబేజీ ఆలుగడ్డ టమాటా కర్రీ వండుకోవచ్చా తినొచ్చా అని నేనైతే చాలా బాగుంటుందా టేస్ట్ అన్నట్టుగా నేను ఒక వీడియో పెట్టాను. పెట్టిన తర్వాత అయితే క్యాబేజీ ఆలుగడ్డ టమాటా నేను సొంతంగా యూట్యూబ్లో చూడకుండా అయితే వండిన. ఈ ఫుల్ వీడియో చూసి స్కిప్ చేయకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. క్యాబేజీని సన్నగా తరిగి వాటర్లో కడిగి జాలిబుట్టలో ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్నగా ఆలుగడ్డ ముక్కలు కట్ చేసి వాటర్లో వేసుకోవాలి. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కుక్కర్ పెట్టుకొని స్టవ్ మీద 3 పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కడిగి ఆరబెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలి. క్యాబేజీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. నీళ్ళలో నుండి తీసి ఇట్లా నీళ్ళలో వేస్తే ఫ్రెష్గా ఉంటుంది, కలర్ చేంజ్ కావన్నమాట. ఇలా వేసి కలుపుకొని ఒక మూత పెట్టి అయితే ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి క్యాబేజీ ఆలుగడ్డ. 5-6 నిమిషాల తర్వాత చూడండి ఉడికింది, ఒక 50% అయితే ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని ఇది కూడా 5-6 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకొని చూడండి 20% అయితే టమాటా ఉడికింది, మొత్తం 70% ఉడికింది కర్రీ. ఆ తర్వాత తగినంత సాల్ట్, తగినంత కారం, వేంపి పెట్టుకున్న ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చాయ్ గిలాసుడు వాటర్ వేసుకోవాలి ఆలుగడ్డ క్యాబేజీ ఉడకడానికి. చూడండి చిన్న చాయ్ గిలాసుడు వాటర్ వేసుకొని కలుపుకొని 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని 3 విజిల్లకు అయితే ఉడికించుకోవాలి. 3 అంటే 3 విజిల్లు ఉడికించుకోవాలి. మళ్ళీ స్టవ్ హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టి అయితే ఉడికించుకోవాలి. 3 విజిల్లకు హైలో పెడితే కూర మాడిపోతుంది. చూడండి విజిల్ వచ్చిన తర్వాత ఇట్లా ప్లక్కర్తో అయితే తీస్తాను నేను ఎప్పటికీ. ఇట్లా హైయర్ పోయినాక కర్రీ చూస్తే చూడండి ఎలా ఉందో, సూపర్ ఉన్నది. మంచిగా మీదికి ఆయిల్ తేలింది. ఆ తర్వాత ఇప్పుడు కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఇప్పుడు స్టవ్ అంటి పెట్టుకొని పెట్టుకోకూడదు, ఈ వేడికే కొత్తిమీర చూడండి మెత్తమైంది. ఇలాగే సర్వ్ చేసుకొని తినొచ్చు. నేను తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ చేస్తున్నాను. సూపర్ టేస్ట్ ఉన్నది, మాంసం కూర కంటే టేస్ట్ ఉన్నది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.